19వ కీర్తన 112వ వచనం, నీ కట్టడాలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకున్నాను.
గైకొనుటకు నా హృదయం నేను లోపరుచుకొని ఉన్నాను.
చూసారా, ఏది ఆనందం అనుకునే ఆస్తుల ఐశ్వర్యాలు లేదంటే వాక్యమా అని రెండట్లని టాలీ చేసి చూసాడట. ఏది ఆయన హృదయ ఆనందకరం అనిపించిందట? వాక్యం ఒక్కటే ఆయన హృదయాంధకరములని అర్థమైందట. అందుకని అప్పుడు హృదయాన్ని అణిచిపెట్టాడట. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగాను. ఏది శాశ్వతమని తెలిసింది మనకి? హృదయానికి ఆనందం కలిగి చేసేదే ఉంది. చెప్పాలి అందరూ, హృదయానికి ఆనందం కలిగి చేసేదే ఉంది. చెప్పాలి, నోటితో చెప్పండి అందరూ. అదే అందరూ చెప్పండి అమ్మా, వాక్యమేనా? హృదయానికి ఆనందం కలిగి చేసేదే ఉంది వాక్యం. ఆ వాక్యం హృదయానికి ఆనందకరమని, ఆ వాక్యం హృదయానందకరమని నిజం తెలిసిన తర్వాత దావీదు ఏం చేశాడంటే తెలుసా? వాటన్నిటి విషయాల్ని పక్కన పెట్టేసి లోక సంబంధమైనవన్నీ కూడాను హృదయానికి ఆనందకరమైనవి ఏవైతే ఉన్నాయో దాని గురించి ఆలోచించడానికట హృదయంతో చెప్పాడట, నీ కట్టడాలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను.
నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. నీ కృపను
లోపరుచుకోవడం ఏంటి? హృదయాన్ని లోపరుచుకున్నాడట. ఆయన వాక్యం విని దాని ప్రకారంగా బ్రతకడానికి హృదయంతో చెప్పేసినట్టు, ఇదిగో నువ్వు ఇంక ఈ భూమి మీద ఉన్న దేని మీద నువ్వు ఆనందం పెట్టుకోకు, ఎందుకంటే ఇవి నిన్ను మురిపిస్తాయి, నిన్ను మోసం చేసి వెళ్ళిపోతాయి ఇవన్నీ. అట్లనే ఇది నిన్ను ఆనందంలో దింపుతాయి, మళ్ళీ ఇది కాదనుకుని బయటికి వెళ్ళిపోతాయి. వద్దు ఇవన్నీ. వాక్యాన్ని వింటున్నంత వరకు నీ హృదయంలోనే స్టోర్ అయిపోతాయి. అవి గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా ఆనందాన్ని కలుగు చేస్తూ ఉంటాయి. ఎప్పుడైనా చూడండి, నిజంగా వాక్యాన్ని పోగేసుకునే వాళ్ళు ఆనందం వేరేగా ఉంటుందండి. వాక్యాన్ని వాళ్ళకే వాళ్ళ ఆలోచన విధానాలకి భూమి మీద ఉండవు ఈ విషయాలన్నింటినీ. నేను ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయండి ఎప్పుడైనా. నేను మీతో చాలాసార్లు నేను చెప్తా ఉంటాను. నేను ఏదైనా ఎక్కడికైనా మీటింగ్లకి వెళ్ళి వచ్చినప్పుడైనా, లేదంటే ఎక్కడికైనా ఎవరన్నా ఏమైనా ఇచ్చినప్పుడైనా వాటిని లెక్కెట్టుకుని వాటిని చూసి మురిసిపోతామన్న ఆలోచన ఉండదు నాకు అసలుకైనా. అలాగ వస్తుంది అనుకుని అలాగ ఇచ్చాడు, కవర్లు ఇచ్చాడు, ఇలాగే అంతే, దాని మీద మనసు పెట్టుకోవడం. ఏది లెక్కెట్టుకుంటాను తెలుసా నేను? నా ఇంట్లో డైరీలు ఉంటాయి. డైరీలు చాలామంది తమ్ముళ్ళు చెల్లాలు నాకు గిఫ్ట్ కింద డైరీలు ఇస్తుంటే ఆ డైరీలు నిండుగా టాపిక్స్ రాసుకుంటుంటానండి. నా ఆస్తి ఏంటి అనుకుంటున్నారు? ఆ డైరీలో ఎన్ని టాపిక్స్ రాసానో నెంబర్లు వేసుకుంటుంటాను. 200, 300, 400 ఇలాగా ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు 5 డైరీలు అయినాయి. అమ్మ ఇన్ని పోగేసుకుని చూస్తుంటాను, ఇన్ని డైరీలు అయినాయి, ఇన్ని డైరీలు నిండగా దేవుడి మాటలు రాశాను, వాక్యాలు రాశాను, ఇన్ని టాపిక్స్ రాశాను, ఇంకా రాయాలి, ఇంకా రాయాలి. ఈ ఆనందం ఏంటని కూడా మనం ఎప్పుడైతే మన హృదయాన్ని స్వాధీనపరచుకోగలుగుతామో, మన హృదయంతో ఏదైతే చెప్తామో అదే కంటిన్యూ చేస్తూ ఉంటుంది. నీ హృదయంతో నువ్వు ఎప్పుడు కమెంట్ చేసుకోలేదనుకోండి, ఎప్పుడు నువ్వు చెప్పుకోలేదనుకోండి, వినదు నీ హృదయం.
ఇది ఎందుకని అడిగితే హృదయంతో చెప్పుకోవాలి. హృదయంతో చెబితేనే వింటది మాట. ఎలా చెబితే ఏంటంటే చెప్పుకోవాలి హృదయంతో. ఎందుకంటే హృదయం చెబుతూ ఉంటుంటుంది నీతోటి. హృదయం చెప్పిన దాన్ని నువ్వేం చేస్తావు? చేస్తూ ఉంటాం, అవునే కదా? హృదయం చెప్పింది చేయడం కాదు, నువ్వు చెప్తే హృదయం వినేటట్లుగా చేసుకోవాలి. అందుకనే దావీదు ఏమన్నాడు తెలుసా? కృతజ్ఞత కలిగి ఉండరు ఈ మనుషులు. మనుషులు కృతజ్ఞత కలిగి ఉండరు కనుక ఏం చెయ్యాలి అనుకుని ఆలోచించి, కృతజ్ఞత కలిగి ఉంటే ఏం చేయాలనుకుని దావీదు ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకము. అంటే ఏం చెప్తున్నాడు? తన దేహంతో తన హృదయంతో అన్ని విషయాలతో చెప్తున్నాడు. దేవుడు చేసిన దాన్ని మర్చిపోతావేమో నువ్వు, మర్చిపోకు. తన ప్రాణంతో తన అంతరంగంతో ఎవరు మాట్లాడుకుంటారు? మనమే మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకుని చెప్పుకోవాలి. అలా మాట్లాడితే వింటదంటే వింటది ఖచ్చితంగాను. దావీదు ప్రూవ్ చేసి చూపించాడు అలాగా. అందుకని ఏమని చెప్తున్నాడు? అక్కడ ప్రాణంతో చెప్పుకున్నాడు, అంతరంగంతో చెప్పుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఏమని మాట్లాడుతాడు? నా హృదయాన్ని నేను లోపరుచుకుంటున్నాను. నా హృదయాన్ని లోపరుచుకున్నాను. ఎలా లోపరుచుకుంటావు? నేను చెప్పినట్టు వింటది హృదయం ఖచ్చితంగాను. అందుకని ఇక్కడ మాట్లాడుతున్నాడు, నా కట్టడాలను నీ కట్టడాలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకున్నాను, ఇది తుద వరకు నిలిచి నిత్య నిర్ణయము. ఇదిగో ప్రభువా, నా హృదయాన్ని నేను లోపరుచుకున్నాను. ఎన్ని రోజులు నువ్వు అడుగుతావేమో, చచ్చేంత వరకును ప్రభువా నీ కమిట్మెంట్ తీసుకుంటున్నాను. ఇంకా నేను నిర్ణయం తీసుకుని నిత్యమైన నిర్ణయం ఇది. కడ వరకు, ఎప్పుడు కడ వరకును? నా ప్రాణం ఆగిపోవాలి, కంఠంలో ఊపిరి ఆగిపోయేంత వరకును నిర్ణయం తీసేసుకున్నాను. ఎందుకని? శాశ్వతమైనది అర్థమైపోయింది కదా, నిత్యము ఆనందించేదే నాకు అర్థమైపోయింది కదా. అర్థమైపోయినప్పుడు దాన్ని ఎలా మిస్ అవుతాను నేను?